తెలంగాణ ఉద్యమానికి మేము పోయినాడు ఒక భయంకరమైన పరిస్థితి. మంచినీరు లేదు, కాలిపోయే మోటార్లు, రైతుల ఆత్మహత్యలు, వలసలు, ఫ్లోరైడ్ పెడుతోని నడుములు వంగిపోయే ప్రజలు, చాలా చాలా భయంకరమైన పరిస్థితి, పవర్ లేని పరిస్థితి, పారిశ్రామికవేత్తలు ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసే పరిస్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు. తెలంగాణ ఒక కోలాహలంగా ఒక ఆందోళనతో చాలా భయంకరమైన స్థితిలో ఉండేది. అసలు ఏమిటి మన భవిష్యత్ అనే ఆందోళనలో ప్రజలు చాలా భయంకరమైన బాధతో ఉన్నటువంటి సందర్భంలో నేను ఉద్యమానికి శ్రీకారం చుట్టాను. సరే, బాగా పోరాటం చేశాం, మీకు అంతా తెలుసు, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ ముందే జరిగింది. ఉద్యమ సందర్భంలో మీరే బహుశా పదిసార్లు నాకు కలిసి ఉంటారు, ఇంటర్వ్యూలు చేసి ఉంటారు, ఆ చరిత్ర అంతా మనకు తెలుసు. అది నేను చరిత్ర చరణం చేయదలుచుకోలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత మీరు అడిగినటువంటి ప్రశ్న ఎగ్జాక్ట్ పొజిషన్ ఏంటంటే ఒక కొత్త కుండలో ఈగ వచ్చినట్టు. అప్పటికి తెలంగాణ ఒక రాష్ట్రంగా లేదు. ధ్వంసమై శిథిలమై వివక్షకు గురైనటువంటి ఈ తెలంగాణలో పునర్నిర్మాణ ప్రక్రియ ఏ అంశం నుంచి ప్రారంభించాలి అనేది చాలా ప్రాధాన్యత. ఇప్పుడు లేరు, వారిద్దరు కూడా చనిపోయారు. తెలంగాణ రావడానికి జయశంకర్ గారు చనిపోవడానికి కొద్ది గ్యాప్ ఉంది. వారు చనిపోవడానికన్నా ఒక మూడు నెలల ముందు ఢిల్లీలో అప్పటి నా నివాసం తుగ్లక్ రోడ్ ట్వంటీ థర్డ్ త్రీలో ఆ రోజు రాత్రి రెండున్నర మూడు గంటల దాకా మేము చర్చలో ఉన్నాం. నిజంగా తెలంగాణ ఏర్పడితే మనం ఎక్కడి నుంచి ఈ పునర్నిర్మాణ ప్రక్రియ ప్రారంభించాం? తెలంగాణ విధ్వంసంలో అతి భారీగా విధ్వంసం, అతి భారీగా నిర్లక్ష్యానికి సమైక్య రాష్ట్రంలో గురైనటువంటివి తెలంగాణ చెరువులండి. అదే లైఫ్ లైన్ తెలంగాణ. తెలంగాణ వచ్చిన తర్వాత చేయవలసిన మొట్టమొదటిది, వేయవలసిన తొలి అడుగు ఈ ధ్వంసమైన శిథిలమైనటువంటి చెరువుల పునరుద్ధరణ. దాని పేరు మిషన్ కాకతీయ అని పెట్టుకోవాలని పెట్టుకున్నామండి.
రాష్ట్రం ఏర్పడక ముందే
One and half year before పోరాటంలో ఉన్నాం కాబట్టి, మాకు కమిట్మెంట్ ఉంది కాబట్టి రాష్ట్రం వస్తుంది, వస్తే ఏం చేయాలా అని కూడా ఎప్పటికప్పుడు మేము ఆలోచించేది. అట్లా మీరు మీరు గమనిస్తే నేను ముఖ్యమంత్రి అయినటువంటి తొలినాళ్లలో నేను చేపట్టిన మొట్టమొదటి కార్యక్రమం, చాలా ఉధృతంగా చేపట్టిన కార్యక్రమం మిషన్ కాకతీయ.
అవును.
అయితే ఇట్లా కార్యక్రమాల పరంపర ఉంటుంది.